నమస్తే, welcome to NAVA YUVA RAITHU channel. This is Maruthanandan. వరి నాటు వేసిన తర్వాత 15 నుంచి 25 రోజుల్లో మనం చేపట్టవలసినటువంటి యాజమాన్య చర్యల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. ముఖ్యంగా వరిలో మనం అధిక పిలకలు సాధించాలంటే మనం ఎలాంటి యాజమాన్య చర్యలు తీసుకోవాలనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నాటు వేసిన తర్వాత 15 రోజులకి వేరు వ్యవస్థ అనేది కుదురుకొని పోషకాలు తీసుకోవడానికి చాలా సిద్ధంగా ఉంటుందని చెప్పవచ్చు. మనం ఇలాంటి సమయంలో కనుక సరైనటువంటి యాజమాన్య చర్యలు చేపట్టినట్టయితే మనం అధిక పిలకలు పొందడమే కాకుండా మంచి ఆరోగ్యవంతమైనటువంటి పంటను పొందడానికి అవకాశం ఉంది. సో varilo adika pilakalu సాధించాలంటే చాలా రకాలైనటువంటి కారణాలు ఇంపాక్ట్ చేస్తాయి. దాన్ని మన గత వీడియోలో మనం ఒక 10 రకాల కారణాలు మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకించి మనం ఇందులో సమగ్ర పోషక యాజమాన్యం ఎలాంటి ఎరువులను మనం వేసుకున్నట్లయితే మంచి పిలకలను పొందడానికి అవకాశం ఉంటుంది, అలాగే మిగతా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా పూర్తి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటివరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా నాటు వేసే ముందు దుక్కిలో ఎకరానికి ఒక డిఏపి చొప్పున రైతులు చల్లుకోవడం జరుగుతుంది. లేదా వర్షం తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఒక వారం లేదా 10 రోజులు ఆగి కూడా డిఏపి చల్లుకున్నటువంటి రైతులు కూడా మనం చూస్తున్నాం. అట్లాంటి రైతులు లేటుగా మందు చల్లుకున్న రైతులు 20 నుంచి 25 రోజులు చల్లుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే దుక్కిలో చల్లుకున్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు నాటు వేసిన 15 రోజుల్లో ఈ మొదటి దఫా ఎరువులు ఏం వేయాలనేది రైతులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి సమయంలో మనం సమగ్ర పోషక యాజమాన్యం చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. సమగ్ర పోషక యాజమాన్యం అంటే మనం మొక్కకు కావాల్సినటువంటి 17 రకాల పోషకాలను అందించాల్సినటువంటి అవసరం ఉంది. మనకు ప్రకృతి పరంగా ఆక్సిజన్ కావచ్చు, కార్బన్ కావచ్చు, అలాగే నీరు అనేది మనం న్యాచురల్గా అందుతూనే ఉంటుంది. కానీ మొక్క అభివృద్ధి చెంది మనకు కావాల్సినటువంటి మంచి దిగుబడులను సాధించాలంటే మాత్రం మనం ఖచ్చితంగా ఈ 17 రకాల పోషకాలు మొక్కకు అందించినట్లయితే మొక్క అనేది మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంది. ఆ 17 రకాల పోషకాలు ఏంటి అంటే ప్రథమ పోషకాలని, ద్వితీయ పోషకాలను, తృతీయ పోషకాలను మనం 3 రకాలుగా విభజించుకోవడం జరిగింది. ప్రథమ పోషకాలు అనేటువంటి ఎన్పికేలో ఎకరానికి ఒక బ్యాగు చొప్పున యూరియా, అలాగే పొటాష్ అనేది ఒక ఎకరానికి 15 కిలోల చొప్పున అందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ద్వితీయ పోషకాలైనటువంటి సిఎంఎస్, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఈ పోషకాలను మనకు గ్రోమోర్లో మనకు ట్రైగోల్డ్ అని 50 కిలోల బ్యాగ్ అందుబాటులో ఉంటుంది. లేదా మిగతా రకరకాల కంపెనీలో సిఎంఎస్ రూపంలో మనకు అందుబాటులో ఉంది. The best brand Aries కంపెనీలో మనకు మన క్యాల్బర్ అనేటువంటి 10 kgs bag కూడా అందుబాటులో ఉంది. అది ఎకరానికి 5 కేజీల చొప్పున చల్లుకున్నా సరిపోతుంది. తర్వాత తృతీయ పోషకాలైనటువంటి సూక్ష్మ పోషకాలు, ఇందులో మనకు అనేక రకాలైనటువంటి సూక్ష్మ పోషకాలు అనేది ఉండడం జరిగింది. రకరకాల బ్రాండింగ్తో మార్కెట్లో మంచి క్వాలిటీ ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలు అనేవి అందుబాటులో ఉన్నాయి. ఏరీస్ కంపెనీకి సంబంధించి మనకు అగ్రోమిన్ సాయిల్ అని చెప్పేసి పిఐ కంపెనీకి సంబంధించి మనకి బయోవిటా అని ఇలా రకరకాల కంపెనీలో మనకు సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. ఎకరానికి 10 కేజీలు చొప్పున చల్లుకున్నట్లయితే సమగ్రమైనటువంటి పోషకాలన్నీ మొక్కకు అందించినప్పుడు అది రైట్ టైంలో తీసుకుని మనకు అనేక రకాలైనటువంటి పిలకలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే మనం చేపట్టాల్సినటువంటి యాజమాన్య చర్యలన్నీ సరైన విధిలో చేపట్టినప్పుడే మనం మంచి పిలకలు ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 15 రోజుల్లో ఈ 3 రకాలైనటువంటి పోషకాలను ఖచ్చితంగా మీరు అందించేటువంటి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఒక యూరియా బ్యాగు, తర్వాత ఒక 15 కిలోల పొటాషు, అలాగే సిఎంఎస్ మనకు 5 kgs సంబంధించి ఏరీస్ కంపెనీలో క్యాల్బర్ అండ్ బ్రాండింగ్ నేమ్తో దొరుకుతుంది. తృతీయ పోషకాలైనటువంటి ఇది మనకి ఇది బయోవిటా కావచ్చు లేదా అగ్రోమిన్ సాయిల్ కావచ్చు, ఇది ఒక 10 కేజీల చొప్పున మనం చల్లుకున్నట్లయితే మన సమగ్రమైనటువంటి పోషక యాజమాన్యం చేపట్టినట్టు అవుతుంది. ఈ 15 రోజులలో మనం ఇంకా చేపట్టాల్సినటువంటి ఏమున్నాయంటే ఖచ్చితంగా ఒక ఎకరానికి ఒక అర కేజీ కార్బనిజం మ్యాంకోజెబ్ టెక్నికల్ కలిగినటువంటి మందు మనం ఎక్కువగా సాప్ అని మనకు తెలిసి ఉంటుంది. అది యూరిలో కలిపి చల్లుకున్నట్లయితే ఒక 15 నుంచి 20 రోజుల వరకు ఎలాంటి తెగుళ్ళు సోకకుండా మొక్క ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. మనం ఇంకొక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త చూసినట్లయితే ఎలాంటి మన చీడపీడ ఆశించకుండా మనం గుళికలు కూడా చల్లుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మార్కెట్లో రకరకాలుగా అందుబాటులో ఉన్నాయి, మీకు తెలిసిందే. మనకు ఫెటెరా అని చెప్పేసి, బారోజ్ అని చెప్పేసి, రకరకాల 4G గుళికలని, 10G గుళికలని, 3G అని రకరకాలుగా దొరుకుతున్నాయి. మీకు ఏది అందుబాటులో అది ఉంటే చల్లుకున్నట్లయితే కనుక మనకి ఇటు ఇన్సెక్టిసైడ్, ఇటు ఫంగిసైడ్, ఇటు సూక్ష్మ పోషకాలు అన్నీ సరైన సమయంలో రైట్ టైంలో మనం అన్నీ అందిస్తున్నాం కాబట్టి మొక్క ఆరోగ్యంగా పెరిగి మనకు అధిక పిలకలు రావడానికి, మంచి ఆరోగ్యవంతమైనటువంటి పంట తీసుకోవడానికి మనం ఈ 15 రోజుల్లో ఈ రైట్ టైంలో మనం రైట్ వేలో యాజమాన్య చర్యలు చేపట్టినట్లయితే మనం మంచి పిలకలు సాధించడానికి, ఆరోగ్యవంతమైన పంటని ఒక 30 రోజుల వరకు మనం చూడడానికి అవకాశం ఉంది. ఇప్పటి వరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మీరు నా గత వీడియోలోకి వెళ్ళి చూసినట్లయితే మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అనేది మీకు అందుబాటులో దొరకడం జరుగుతుంది. Thank you అండి. Thank you for watching. Thank you.